రామారావు పవన్ రాలేదండి.
జై badeti! జై badeti! జై badeti!
ఎడ్యుకేటెడ్ పీపుల్ అనేవాడు ఇవాళ అనామకుల్ని, రౌడీ షీటర్లు అందరినీ తీసుకొచ్చి మంత్రివర్గంలో పెట్టుకొని గుండె చేస్తావా నువ్వు?
అపూర్వ స్వాగతం పలుకుతోంది 42వ డివిజన్ కార్యకర్తలు. బడేటి రాధాకృష్ణయ్య గారికి స్వాగతం, స్వాగతం. ఈరోజు
మీరు ఒకసారి
కోట రామారావు బుజ్జి గారి సోదరులైనటువంటి బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి స్వాగతం సుస్వాగతం. 42వ డివిజన్ కార్యకర్తలు మరియు అభిమానులు స్వాగతం సుస్వాగతం.
అందరూ కూడా చైర్స్లో కూర్చోవాలన్నా, అందరూ కూడా దయచేసి చైర్స్లో కూర్చొని అందరూ కూడా బడేటి రాధాకృష్ణ చంటి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు
ఉమ్మడి అభ్యర్థి బడేటి ఈ రోజున మాజీ కార్పొరేటర్ రామలక్ష్మి శివశంకర్ మీరు కూడా పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. రాష్ట్ర బీసీ నాయకులు వారిని కూడా సభా వేదిక రావాల్సిందిగా కోరుచున్నాం. ఎవరైనా వచ్చి ఉంటే వారిని కూడా ఈరోజు ఈ 42వ డివిజన్లో ఎవరైనా వచ్చి ఉంటే వారిని కూడా ఈరోజు ఈ 42వ డివిజన్లో, ఎందుకంటే అమ్మా మీరు అందరూ కూడా వినాలి దయచేసి. ఎందుకంటే ఈరోజు నూకాలమ్మ గుడి కానీ, ఫతేబాద్ కానీ, బీడీ కాలనీ కానీ, కండ్రిగూడెం కానీ, అశోక్ నగరు శ్మశాన వాటిక ఒకటి ఉంది అక్కడ, అది శాంతివనం. ఆ శాంతివనానికి దానికి ఎందుకు చెప్తానంటే 17/3.
విచ్చేసినటువంటి 42వ డివిజన్కు విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారి చంటి గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలకు, మహిళలకు, జనసేన పార్టీ కార్యకర్తలకు, వీర మహిళలకు గారి ఆశయ సాధన కోసం గత 4.5 సంవత్సరాలుగా నిద్రాహారాలు మాని కాళ్లకు చక్రాలు కట్టుకుని ప్రజల సమక్షంలో ప్రజల కోసం ఆయన పర్యటిస్తున్నటువంటి పర్యటనలు, ఓదార్పు యాత్రలు, ప్రజల యొక్క కష్టాలు తెలుసుకోవటం కోసం ఆయన చేసినటువంటి సేవ ప్రత్యక్షంగా మనందరం కూడా చూస్తున్నాం. మరి ఆ మహానుభావుడు పోతూ పోతూ బడేటి చంటన్నయ్య గారికి ఇచ్చినటువంటి ఆస్తి ధనం ఏదైనా ఉంది అంటే ఈ ఏలూరు పట్టణ ప్రజలే. వారికి సేవ చేయటమే తప్ప రాజకీయం చేయటం రాదు. రాజకీయం చేయటానికి, ఆస్తులు సంపాదించుకోవటానికి
మిమ్మల్ని అందరినీ చూస్తే నేను మైక్ పట్టుకొని పూనక వచ్చిన వాళ్ళగా అలా ఊగుతూనే ఉంటాను అనమాట. కేవలం అమ్మ చిన్న మాట ఎప్పుడూ చెప్తా, మళ్ళా చెప్తున్నా, మళ్ళా మళ్ళా చెప్తా, కేవలం గడ్డి పూస కూడా కొరగాని నన్ను రాజకీయ పీఠం ఎక్కించి ఏలూరు మున్సిపల్ కౌన్సిల్కి పంపిన మీ అందరికీ శిరస్సు నుంచి పాదాభివందనం చేస్తున్నా. కేవలం నాకు ప్లాట్ఫామ్ లేదు తల్లి, నాకు బంధువులు లేరు, నా కులం తక్కువ, ఏది కుప్పలేరు కులంలో పుట్టా. కేవలం నా వెనకాల ఉన్న మీరు మీరు మీరే నన్ను చాలా పెద్దవాడిని చేశారు. ఇవాళ నన్ను కార్పొరేటర్ మీరు చేస్తే badeti bujji, కేవలం మహానుభావుడు స్వర్గీయ badeti bujji కౌన్సిల్లో ఎలాగ మాట్లాడాలి, పేద ప్రజలకు ఏం చేయాలని చెప్పి ఈ డివిజన్కి తల్లి మళ్ళీ చెప్తున్నా, 2005లో నేను కార్పొరేటర్ అయిన తర్వాత 580 పెన్షన్లు తెచ్చి మీ అందరికీ ఇచ్చా. మళ్ళా చెప్తున్నానమ్మా, అమ్మా మళ్ళీ ఏమనుకోద్దు, సమయభావం, ఆయన చాలా మీటింగ్లు ఉన్నాయి, మీకు చెప్తుంటే మళ్ళీ చాలాసార్లు చెప్తుంటా, మాకు మైక్ ఇస్తే నా పెళ్ళానైనా వదిలేస్తాను తప్పితే మైకి మాత్రం వదలనని చెప్పుకుంటూ సారీ చిన్న మాట మళ్ళీ రెండే మాటలు చెప్తాను తల్లి. ఇక్కడ కూర్చున్న మహిళా మండలికి మీకే చెప్తున్నా, జాగ్రత్తగా వినండి తల్లి. నేను చెప్పే మాట అక్షర సత్యం. కేవలం 2 నెలల్లో మీ ముంగిట్లో అటు రాజా ఉంటాడు, ఇటు నేనుంటా తల్లి. మీకు గుర్తుపెట్టుకోండి, 50 సంవత్సరాలు నిండిన ప్రతి తల్లికి 4,000 రూపాయలు పెన్షన్ మీకు ఇచ్చే బాధ్యత కేవలం తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే చెప్తున్నాను తల్లి, 18 సంవత్సరాలు నిండిన ప్రతి స్త్రీకి, 18 సంవత్సరాలు నిండిన ప్రతి స్త్రీకి నెలకి 1500 రూపాయలు ఇచ్చే ప్రభుత్వం కేవలం తెలుగుదేశం ప్రభుత్వమే. అలాగే మీ పిల్లలు చదువుకుంటే ఒక పిల్లడు కాదు, మీ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి 15,000 ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. మళ్ళా చెప్తున్నానమ్మా, నా మాటలు కాదు, కేవలం చట్నీ చెప్తారు, మా మామూలుగా ఉంటాయి, ఆయన చాలా గట్టిగా చెప్తాడు. మీకెవరికి రాకపోయినా నా ఫోన్ నెంబర్ ఇది, డైరెక్ట్ గా ఈ ఆర్నేపల ముందు చేయకపోయినా, ఈ రాజా చేయకపోయినా నా ఇంటికి రండి, ఈ ఫోన్ నెంబర్ నాది, మీకు ఏ సంక్షేమ పథకం అందకపోయినా ఇచ్చే బాధ్యత నాదని చెప్పిన ఏకైక వ్యక్తి మన badeti Chanti. అమ్మా మళ్ళా మళ్ళా చెప్తున్నా, మాయ మాటలు ఎన్నో చెప్తారు, మామూలు చెప్తారు. ఇంతకాలం చేయలా ఈ కుల సంఘాల మీద ప్రేమ, ఇంతకాలం చేయలా మీ పట్టాల మీద ప్రేమ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, నేను రాజకీయంలో మీరు పంపిస్తే కౌన్సిల్లో వదిలిపెట్టండి, మీరు పంపిస్తే బడ్జెట్ రాధాకృష్ణ వెళ్తారు, మీరు పంపిస్తే బుజ్జి వచ్చాడు. మళ్ళీ తల్లి మాయ మాటలు మామూలుగా చెప్పొచ్చు, ఖాళీగా ఉండి మాయ మాటలు మేము.
అలాగే సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి, నేను ఇప్పుడు పెద్దలందరూ అన్నీ చెప్పేశారు, అందరికన్నా మాకన్నా మీకే ఎక్కువ తెలుసు ఎవరికి ఓటేయాలి ఎవరికి ఓటేయకూడదని. ఎందుకు అంటున్నానంటే ఈ ఓటేసి ఎంతమంది తలకి రోకలు చుట్టుకున్నామని బాధపడుతున్నారో పర్సనల్గా నాకు తెలుసు, అవునా కాదా? సో అప్పుడు కొంతమంది అన్నారు, అమ్మ మేము ఓటేయలేదు, మేము ఒక మీట నొక్కితే ఇంకో మీటకి వెళ్ళింది అని. మీట వెళ్ళిందో వెళ్ళిందో మన తలరాతలు మాత్రం 4 సంవత్సరాలు నరకం చూస్తుంది. సో ఈ ఓటుతోటి మనం జనాలకు బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది. ఇక ఇవన్నీ వదిలేస్తే మనం రాజకీయం కొద్దిసేపు ఇక్కడ ఎక్కువ మంది ఆడవాళ్ళు ఉన్నారు కనుక ఆడవాళ్ళ ఉద్దేశం చెప్తా. ఏదన్నా విషయం చెప్తుంటే మన ఇంట్లో మగవాళ్ళు ఇదివరకు రోజులు, ఇప్పుడు కాదులేమ్మా, నీకేం తెలుసు వెళ్ళిపోయి వంట చేసుకో, నీకేం తెలుసు ఆడదాన్ని ఎక్కడ ఉండాలి అనేవారు. కానీ రాజకీయంగా ఆడవాళ్ళకి పేరుకు మాత్రమే సీట్లు ఇచ్చి రిజర్వేషన్లు ఇచ్చి మగవాళ్ళు పెత్తనం చేస్తున్న టైంలో నేనేదో కార్పొరేటర్గా మా వారి పుణ్యాన్ని గెలిచాను, అదంతా పక్కన పెట్టుకుంటే బుజ్జన్నయ్య వద్దని నేను టౌన్ ప్రెసిడెంట్గా చేయలేను, నాకు ఇది సరిపోద్ది, నా పనులు ఉంటాయి, కొంచెం లాయర్గా ఉంటాయి, ఏవో ఉంటాయంటే చదువుకున్న వాళ్ళు అంటే నాకేదో పెద్ద తెలుసు అని కాదు, ఆయన మాత్రం ఎక్కడెక్కడ ఎలాగా గుర్తించేవారని చెప్తున్నా. ఈ పదవి కోసం చాలామంది అడిగేవారమ్మా, కాదు
భీమవరం పాపారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
నీలాంటి వాళ్ళు ఉంటే 10 మందికి చెప్పచ్చు, మీ సురేష్ లాంటి వాళ్ళు ఉంటే 10 మందికి సాయం అందుద్ది, ఇలాంటి వాళ్ళు పదవుల్లోకి రావాలి అని చెప్పి గుర్తించి ఆ రోజుల్లో టౌన్ ప్రెసిడెంట్కి ఇచ్చారు. అలాగే ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలని ఒకసారి వెలమకుల సంఘం మీటింగ్కి వెళ్ళా, మా మదన్నయ్య వెలమలు ఎక్కడి నుంచి వచ్చారన్న దగ్గర నుంచి అంతా చెప్పాడు వివరంగా. అది నిజంగా ఇప్పుడు చెప్తే ఇంకో అరగంట అవుద్ది, ఈ 2 నిమిషాల్లో 1 నిమిషం దీనికి అయిపోయింది. ఇలాగా ప్రతి ఒక్కరు పార్టీలో స్త్రీలను ఎలా గౌరవించాలి అని చెప్పేదే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీలో స్త్రీలకున్న గౌరవం ఏ పార్టీలోనూ ఉంటుందా? ఇదే విధంగా మనకి ఆడవాళ్ళని ఏమేం చేయాలి, పెన్షన్లు ఏ రకంగా ఇవ్వాలి అన్నీ చూసేదే ఒక తెలుగుదేశం పార్టీ. పార్టీలోనమ్మా చిన్న ఉదాహరణ, కొంతమంది ఎలాగుంటారంటే ఏదో డివిజన్ అనేటప్పటికి కేక్ ముక్కల్లాగా ఈ డివిజన్ నీది, ఈ డివిజన్ చెక్క నాది, నువ్వు నా దాంట్లోకి రాకూడదు, నేను ఈ దాంట్లోకి రాకూడదు, అదేంటో మరి నాకు తెలియదు. కానీ ఈ డివిజన్ దగ్గర నుంచి అంటే 36 పాత 37 అక్కడి నుంచి నూకాలం గుడి దాకా ఏదన్నా సమస్య వచ్చి కొంతమంది మగవాళ్ళు చెప్పుకోలేని నా దగ్గరికి వస్తే మగని మీ డివిజన్ నుంచి వచ్చింది అంటే నేనైతే నువ్వైతే ఏంటి చెయ్యనేవారు. అలాగే బాలుగారి డివిజన్లో ఏదన్నా ధార్మిక కార్యక్రమాలు ఏమైనా జరుగుతుంటే బాలుగారు మీరు కార్పొరేటర్ గారు కొబ్బరికాయ మీరు ముందు కొట్టాలంటే నా ఇంటి ఆడపడుచు వచ్చిందమ్మా, ముందు నువ్వు కొబ్బరికాయ కొట్టు అని గౌరవించే సంస్కృతి ఎక్కడుంది? ఫ్లెక్స్ వేస్తే ఫ్లెక్స్ తీసేయాలి, ఇంకెవరు వేసుకోకూడదు, ఇదంతా నాది అనే సంస్కృతి ఎక్కడుందో ఒక్కసారి ఆలోచించండి అమ్మా. ఒక కార్పొరేటర్కే ఇలా జరుగుతుందంటే అసలు మీలాంటి వాళ్ళు ఎప్పుడన్నా ఆఫీస్ కానీ ఇల్లు కానీ ఎలా ఉంటుందో చూసారమ్మా? మరి బుజ్జి అనేది ఏంటి సమాధానం చెప్పాలి? మనకి పంపు రాలేదంటే కార్పొరేటర్కి సంబంధం లేదు, పక్కన బుజ్జన్న ఇంటికి వెళ్ళిపోవడమే. కరెంట్ వీధి లేదని సంబంధం లేదు, బుజ్జన్న దగ్గరికి వెళ్ళిపోవడమే. అలాంటి నాయకుడు చంటన్నయ్య. బుజ్జన్నయ్య తమ్ముడని కాదు, badeti వారి కుటుంబం గొప్పదని ఇప్పుడు దాకా చెప్పారు. మనకి పిలిస్తే పలికే నాయకుడిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Badeti Chanti గారి నాయకత్వం, Badeti Chanti గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. నారా chandrababunaidu గారి నాయకత్వం. జై badeti, జై జై badeti, జై badeti, జై జై badeti, జై badeti, జై badeti, జై badeti, జై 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 జై badeti. Thank you very much sir.
జరిగింది ఈ రోజున. మరి మీరందరూ కూడా దానికి సన్నద్ధం అవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ముందుగా 1983లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే 2019లో బుజ్జి గారు చనిపోయిన తర్వాత మొట్టమొదటిసారి నేను ఇన్ఛార్జ్ చేసినప్పుడు అప్పుడు నా లోపల నేను ఒక పట్టుదలతో ఒక అనుకున్నాను, ఒక శపథం కింద. ఆ విధంగా అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు చేసుకొచ్చిన కార్యక్రమాలతో ఈ రోజున వైసీపీలోకి ఎవరు వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు ప్రజలకి ఏమీ చేయటం లేదు అనేది వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళందరికీ నచ్చ చెప్పాం. ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు మమ్మల్ని తిడుతున్నారు అనవసరంగా. ఇవాళ వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వస్తుంటే గౌరవం పెరిగింది తప్పితే గౌరవం తగ్గలేదనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అనేక మంది కార్పొరేటర్లు అంతే, అనేక మంది నాయకులు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే గౌరవం గల పార్టీ, ఒకరికి మర్యాద ఇస్తే మర్యాద పుచ్చుకుంటది. ఆ విధంగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి 40 సంవత్సరాలైనా కూడా ఇవాళ నేను తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిని, నేను తెలుగుదేశం పార్టీకి ఓటేశానని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఈ కొత్తపేట 3 డివిజన్లు 4 డివిజన్లు కూడా మరి పెట్టని కోట ఆ రోజున 83 నుంచి కూడా రేపు రాబోయే రోజుల్లో మే 14వ తారీఖు జరిగే ఎన్నికల్లో మొత్తం ఏకపక్షంగా ఎన్నికలు ఉండవలసిన బాధ్యతను మీరందరూ కూడా తీసుకోవాలని సమావేశం ద్వారా మీ అందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజున badeti bujji గారు కౌన్సిలర్ స్థాయి నుంచి వచ్చినప్పుడు కొత్తపేటకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేవారు. మరి ఇక్కడి నుంచి మీరిచ్చిన సపోర్ట్తోనే ఆ రోజున మళ్ళీ ఎమ్మెల్యేగా అవడం జరిగింది. నేను వచ్చేటప్పుడు అనుకున్నా, తీసుకుంటున్నాను, రేపొద్దున్న ఎలక్షన్లకు వెళ్ళేసరికి ప్రజలందరూ మద్దతు చేస్తారా లేదా అనేది. నేను ఒక పట్టుదలతో ఒక ఆశయ సాధన కోసం ప్రజలందరినీ కూడా నేను నమ్మించాలి, ప్రజలను ఒప్పించాలి. రేపు రాబోయే రోజుల్లో ఏలూరికి చరిత్రకి మళ్ళీ తిరగరాయాలంటే ప్రజలందరినీ కూడా సామూహిక శక్తిగా చేయాలనుకున్నాను. అది ఒక కష్టంతో కూడుకున్న పని అయినప్పటికీ కూడా మీ అందరినీ మార్పు చేసినందుకు ఇవాళ నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. మీరందరూ కూడా నా అడుగులో అడిగేసి ఈ రోజున ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పారద్రోలటానికి ప్రతి ఒక్కరు కూడా చెయ్యి కలిపినందుకు ముందుగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకనంటే మీ అందరికీ తెలుసు, నా ఒక్కడిది కాదు బాధ్యత, మీ అందరికీ కూడా బాధ్యత ఉంది. రేపు రాబోయే రోజుల్లో
ఈ వైసీపీ ప్రభుత్వం కానీ గెలిస్తే మీకు ఏమవుతుంది అనేది అందరూ కూడా తెలుసు. మనం ప్రాణాలతో కూడా ఉండలేని పరిస్థితి. ఎందుకంటే అందరూ రోడ్లు కావాలి, కాలువలు కావాలి, మాకు లైట్లు వెలగలేదని అనుకుంటారు. కానీ రేపు రాబోయే రోజుల్లో పొరపాటు మనం వల్ల జరిగింది అని అంటే మనం ఉండటానికి నివాసం కాదు, మనం ఉండటానికి ప్రాణం కూడా లేని పరిస్థితులు అన్నీ ఉంటాయని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఈ రోజు మీరు అందరూ కూడా పేపర్ చూశారు. వాళ్ళిద్దరు చెల్లెళ్ళు సునీతమ్మ, షర్మిల ఏం చెప్పారు మీరు అందరూ చూశారు. ఫ్యాక్షన్ రాజకీయాలతో ఒక నేరస్తుడిని 5 సంవత్సరాల నుంచి మా బాబాయిని చంపేసిన వాడిని కాపాడుతున్నాడు, అతనికి మళ్ళీ మీరు ఓటేస్తే ఫ్యాక్షనిజమైన స్టేట్లో ఒక నరహంతకుడిని మీరు గెలిపించినట్టు అవుతుందని చెప్పి వాళ్ళు బహిరంగంగా చెప్పారు అని అంటే మరి మీ అందరూ కూడా తెలుసుకోవాలి. మహిళా మళ్ళీ మరి అందరూ కూడా ఇవాళ ఈనాడు హెడ్ లైన్లో వేశారా లేదా మీరు అందరూ చూసారా? ఏమా చూసారా? మరి మీరు అటువంటి నరహంతుడికి వేస్తారా లేదా అనేది మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. రేపు భవిష్యత్తులో మనకొచ్చినా కూడా అదే విధమైంది ఉంటుంది. తప్పనిసరిగా మీరందరూ కూడా ఆలోచించి ఓటేయవలసిన సమయం వచ్చింది. 5 సంవత్సరాల్లో ఇటువంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడు చూడలేదు కాబట్టి మళ్ళీ ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ రేపు భవిష్యత్తులో ఎప్పుడు రాకుండా ఉండేటట్టుగా మీరందరూ కూడా గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. రావటం రావటమే అనేక మందికి పెన్షన్ తీస్తారని చెప్పినారు ఈ వార్డులో. ఎవరికి పెన్షన్ తీసేసినా ఈ 5 సంవత్సరాల్లో మీరు ఆ పెన్షన్ కార్డు పట్టుకోండి. ఆ పెన్షన్ కార్డు మళ్ళీ మీకు రేపు అధికారంలోకి వచ్చాక మీ పెన్షన్ మళ్ళీ పునరుద్ధే బాధ్యతను మేము తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే తెలుగుదేశం పార్టీని కానీ బుజ్జి గారిని కానీ నమ్మి టిడ్కో గృహాలకి అనేక మంది డీడీలు కట్టారు ప్రభుత్వానికి. తప్పనిసరిగా ఈ దుర్మార్గుడు వచ్చాక అవన్నీ ఆపేయడం జరిగింది. ఆ టిడ్కో గృహాలకి ఎవరైతే డీడీలు కట్టారో ఆ డీడీ కట్టిన ప్రతి మహిళకి కూడా మళ్ళీ ఆ ఇంటికి గృహప్రవేశం చేసే పూచీని నేను తీసుకుంటానని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సంక్షేమాన్ని ఆపదో. ఎవరైతే మీరందరూ కూడా వృద్ధులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి పెన్షన్ వస్తుంది. వాళ్ళు వచ్చి ఏం చెప్తున్నారు, ఇప్పుడు మీకు ఇంటికి పెన్షన్ రాదు, రేపు పొద్దున్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అంటది. ప్రతిదీ కూడా ఇంటికి ముందు అప్పచెప్పిందే తెలుగుదేశం పార్టీ. మీకు ఏదైతే పెన్షన్ వస్తుందో ఆ పెన్షన్ ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి వస్తుంది. మళ్ళీ 4,000 రూపాయల చొప్పున వస్తుంది. ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. మీరందరూ కూడా తెలుసుకోవాలి రేపు భవిష్యత్తులో. ఎందుకనంటే అనేక మంది నాయకులు వచ్చారు. ఇవాళ రమారమి 20 సంవత్సరాల నుంచి ఆళ్ళ నాని గారు చేస్తున్నారు. 4 సంవత్సరాల 10 నెలలు అయితే ఇవాళ కుల సంఘాలను విడదీయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఎవరైనా గుడి కమిటీ లేదు, గుడికి నేను దండేయడానికి వెళ్తున్నాను, నేను వస్తున్నానంటే గుడి కమిటీ వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు ఉన్నా అక్కడ 10 మంది ఉన్నా 15 మంది ఉన్నా నన్ను పలకరించడానికి వస్తారు. అలాగే కుల సంఘాలకి వేస్తే కుల సంఘాలకి స్థలాలు ఇస్తే వాళ్ళందరూ నా దగ్గరికి వస్తారు, దాన్ని ఫేస్బుక్లో, వాట్సాప్లో, పేపర్లో పెట్టుకుని ఈ కులం వాళ్ళంతా కూడా నాకు సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో, ఎందుకంటే పని చేసి ప్రజలు తన దగ్గరికి తప్పించుకోలేక కులాల మధ్యన ఘర్షణ పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజున కుల సంఘాలకి స్థలాలు ఇస్తున్నారు. ఆ స్థలాలు కూడా లిటిగేషన్ స్థలాలు ఏ విధంగా ఇస్తున్నాడు అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దానికి మళ్ళీ శంకుస్థాపనలు, కొబ్బరికాయలు కొట్టి ఈ రోజున 3 కుల సంఘాలను వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. మరి భవిష్యత్తులో ఎందుకంటే కులాలకి ఏదైతే వాళ్ళు ఇస్తానన్నారో తప్పనిసరిగా ఏళ్ళింటికి
గురించి ఇంతలా చెప్పినందుకు గాను 50 డివిజన్లలో ఉన్నటువంటి అన్ని డివిజన్ల కంటే మన 42వ డివిజన్ నుంచి అన్నయ్యకి ఎక్కువ మెజారిటీ ఇద్దామా? గట్టిగా చెప్పాలి, చెప్పాలి. అన్నయ్యకి వినపట్లేదంట. ఎస్, మేము ఈ రోజున చెప్తున్నాం, మా ప్రజలందరి తరపు నుంచి చెప్తున్నాం, 42వ డివిజన్ నుంచి ఉన్నటువంటి 50 డివిజన్ల కంటే ఎక్కువ మెజారిటీ ఇస్తామని కూడా గంటా.